Manrobo శ్రోతలకు నమస్తే. నేను మీ శ్రీ సుధామయి. తెలుగు పాఠకుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిన నవలారాణి యద్దనపూడి సులోచనారాణి మధ్యతరగతి అమ్మాయిల జీవితాలకు ప్రతిబింబం, అమ్మాయిల ఆత్మాభిమానానికి నిలువెత్తు పాత్రలు. యద్దనపూడి గారి నవలలు చదివి పెరిగాను. ఇప్పుడు ఒక రచయిత్రిగా యద్దనపూడి సులోచనారాణి గారి గురించి మాట్లాడుతుంటే తెలియని ఉద్వేగం. 1991 ఏప్రిల్ 5న ప్రముఖ పత్రిక స్వాతి వీక్లీ ప్రముఖ నవలా రచయిత్రి యద్దనపూడి సులోచనారాణితో ప్రత్యేక ఇంటర్వ్యూ చేశారు. అందులో ఒక ప్రశ్నకు అద్భుతమైన సమాధానం చెప్పారు ఆవిడ. ఆ సమాధానంలో గొప్ప ఆధ్యాత్మిక భావన, గొప్ప జీవిత సత్యం, మనసు పొరలను స్పృశించే భావం. ఎంతో గొప్ప జీవితాన్ని చూసిన మీరు రచయిత్రిగా, ప్రసిద్ధి చెందిన వ్యక్తిగా తోటివారికి మీ అనుభవం నుంచి ఇచ్చే సలహా ఏమిటని ప్రశ్నించినప్పుడు యద్దనపూడి గారు చెప్పిన సమాధానం, ఒక్క విషయం బాగా గుర్తుంచుకోండి. మనిషికి భగవంతుడిచ్చిన ప్రసాదం ఈ జీవితం. 100 సంవత్సరాల వెనక మనం లేము, 100 సంవత్సరాల ముందు ఉండం. యోగనిద్రలో క్షణంలో 1000వ వంతు కళ్ళు తెరిచి ఈ అద్భుతమైన సృష్టిని చూడటానికి మనకు దక్కిన ఈ అపురూపమైన అవకాశాన్ని ఈర్ష్య అసూయలతో, వ్యర్థమైన పంతాలతో చేజార్చుకోవద్దు. ప్రతిరోజు, ప్రతి నిమిషం, ప్రతి సెకను మన చేతిలోంచి జారిపోయి ఇక తిరిగి రాదు. మనది అనుకున్న మన ఈ శరీరం కూడా మనది కాదు. మన తాత ముత్తాతల రక్తంతో మనకి ఈ శరీరం వచ్చింది. ఈ జీవనధారని మన పిల్లలకు అందించి మనం వెళ్ళిపోవాల్సిన వాళ్ళం. మనకెందుకు ఈ కొట్లాటలు, మనకెందుకు ఈ పరస్పర ద్వేషాలు? వాటిని వదిలేసి మనం సుఖంగా బతకడానికి ప్రయత్నం చేసి ఎదుటివారిని సుఖంగా బ్రతకనిద్దాం. మనం మళ్ళీ పొందలేని ఈ జీవితాన్ని మనకి మనం జీవిస్తున్నాం అనే స్పృహతో ఆనందంగా బ్రతుకుదాం. మనమంతా రైల్వే వెయిటింగ్ రూమ్లో కూర్చున్న ప్రయాణికులం. ఎవరు రైలు వస్తే వారు వెళ్ళిపోతాం. ఈ కుర్చీలు, బెంచీలు, కర్టెన్లు మనవి కావని తెలుసుకుంటే నిజంగా ఆనందంగా బ్రతకగలుగుతాం. ఈ ప్రపంచం నుంచి వెళ్ళిపోవాల్సిన వాళ్ళకి ఈ ప్రపంచంతో ఎందుకు గొడవ? మనశ్శాంతిగా ఉన్నంతలో బ్రతకటమే ధ్యేయం చేసుకుంటే మీకు, మీ ఇంట్లో వారికి, మీ పక్కింటి వారికి, మీ సాటి సంఘంలో అందరికీ సుఖశాంతులు, సంతోషం లభిస్తాయి.
యద్దనపూడి సులోచనారాణి గారు భౌతికంగా లేరు. కానీ తన అక్షరాలు, తన రచనలు, తను సృష్టించిన పాత్రలు, తాను సృజించిన నేపథ్యాలు తెలుగు పాఠకుల హృదయాల్లో నిత్య నూతనం.